నాయకత్వం, నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. చలో వరంగల్, చలో వరంగల్.
నీళ్ళ నిరంజన్ రెడ్డి నాయకత్వం రావాలి, బస్సు పంపకం రావాలి.
వరంగల్ వరంగల్ పోవాలి సభకు ఆదివారం.
ఈరోజు వెంకటాపురం గ్రామ టీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరికీ కూడా హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతూ మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి భారాస అధినేత కేసీఆర్ గారు తలపెట్టినటువంటి చలో వరంగల్ రజతోత్సవ బహిరంగ సభకు ఈ నెల 27న మీరందరూ కూడా పెద్ద ఎత్తున తరలి రావాలని మీ అందరికీ పిలుపునిస్తూ, మీ అందరికీ తెలుసు కేసీఆర్ గారు పరిపాలించినటువంటి 10 సంవత్సరాల్లో రామరాజ్యాన్ని తెచ్చి అన్ని వర్గాల ప్రజల యొక్క సంక్షేమాన్ని కోరుకొని అనేక రకాల సంక్షేమ పథకాలను తీసుకొచ్చి పేద మధ్యతరగతి అన్ని వర్గాల ప్రజలను ఆదుకున్నటువంటి కేసీఆర్ గారు ప్రభుత్వ పాలన. మరి ఈ 15 నెలల్లో కాంగ్రెస్ పాలనను వ్యత్యాసం మీరందరూ కూడా గమనిస్తా ఉంటారు. గడిచిన 15 నెలల్లో టీఆర్ఎస్ పార్టీ మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చేసి టీఆర్ఎస్ పార్టీని అధికారం కోల్పోయే విధంగా 425 బూటకపు వాగ్దానాలను చేసి ఈ ప్రజలను మోసం చేసినటువంటి రేవంత్ సర్కార్కు మనం బుద్ధి చెప్పాల్సిన సమయం ఆసన్నమైంది. ఇస్తానన్నటువంటి 2500 మహిళలకు లేవు, ఇస్తానన్న స్కూటీ లేదు, పెంచుతామన్న రైతు బంధు లేదు, పెంచుతామన్న పింఛన్లు లేవు, షాదీ ముబారకు ఊసే లేదు, కళ్యాణ లక్ష్మి అసలే లేదు. కాబట్టి ఈ మనకు వాగ్దానాలు చేసి ఓట్లేపించుకున్నటువంటి కాంగ్రెస్ సర్కార్ గద్దె దిగే వరకు ప్రజలందరూ కూడా పోరాడాలి. ఆ రకంగా భారత రాష్ట్ర సమితి మీ వెన్నంటి ఉంటుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ 27వ తారీఖు జరిగే బహిరంగ సభకు నిరంజన్ రెడ్డి గారి పిలుపు మేరకు మీరందరూ కూడా కదిలి రావాలి. ఈ నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసినటువంటి ఘనత మాన్య మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి గారిది. 1,25,000 ఎకరాలకు సాగునీరు అందించి వ్యవసాయాన్ని సస్యశ్యామలం చేసి అంతా ఆకుపచ్చమయం చేసినటువంటి ఘనత నిరంజన్ రెడ్డి గారిది. వనపర్తి రోడ్డు విస్తరణ, మెడికల్ కాలేజీ, ఇంజనీరింగ్ కాలేజీ, వ్యవసాయ డిగ్రీ కళాశాల, అనేక సంక్షేమ పథకాలను, అనేక అభివృద్ధి కార్యక్రమాలను తీసుకొచ్చి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగినటువంటి అభివృద్ధిని చవిచూపినటువంటి ఘనత మన నిరంజన్ రెడ్డి గారిది అయితే ఈ 15 నెలల కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ సంత అభివృద్ధి కూడా జరగలేదు అనేందుకు తార్కాణం మీరందరూ కూడా చూస్తా ఉన్నారు. కాబట్టి మన అభివృద్ధిని మనం పోరాడి సాధించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ గ్రామాలకు వచ్చినటువంటి ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను, ఎంపీలను నిలదీసి అడగాలి. మన హక్కుల కోసం పోరాడాలని పిలుపునిస్తూ మీ అందరూ కూడా పెద్ద ఎత్తున తరలిరావాలని పిలుపునిస్తున్నా. జై హింద్, జై తెలంగాణ.